నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves KPHB బ్రాంచ్లో ఉన్నానండి. కొంచెం గ్యాప్ ఇచ్చాను, ఇంచుమించు నేను సఖీ KPHBకి సంబంధించి ఒక 20 డేస్ దాటిపోయింది, 1 మంత్ అయిపోయింది షూట్ చేసి కూడా. ఈలోగా ఏం కలెక్షన్ అండి అసలు, కంచి కూరలు కానీ, కంచి గద్వాలు కానీ, ఒకటి కంచి గద్వాలు కాదు సారీ, సొసైటీ గద్వాలు కానీ, ఇంకా పటోలా శారీస్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే నేను ఏంటంటే ఒకేసారి అన్ని షూట్స్ పెట్టుకోవడం గల కారణం ఏంటంటే ఈ ఆధ్యాత్మిక యాత్ర వచ్చిన తర్వాత మళ్ళీ నీరసాలు,
మీరు గ్యాప్ ఎందుకు ఇచ్చారనుకున్నా ఇందుకోసం అనమాట.
అవును
ఒక్కసారి వస్తే ఒక 4-5 వీడియోలు తీసుకోవచ్చు.
అయిపోతాయి.
కేపీలో అయితే మీకు అన్నీ నచ్చుతాయి అని చెప్పని పెట్టుకున్నారు.
అవునవును. ఇంకొకటి కూడా ఏంటంటే నవంబర్లో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కదండి. సో నేను కొంత కలెక్షన్ చూపిస్తే ఒక ఐడియాతోటి మీరు బజార్కి రాగలుగుతారు. సో నేను అందుకే ఇక్కడి నుంచి ఎక్కువ కలెక్షన్ చూపిస్తున్నాను. ఈరోజు కూడా చాలా బాగున్నాయి, ప్యూర్ మైసూర్ సిల్క్ ఉన్నాయి, ఆ తర్వాత మనకి పటోలా పట్టు ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా సురేష్ వర్ణిస్తే బాగుంటుంది. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. సురేష్
వర్ణించడానికి వాళ్ళ ఒంట్లో బాగాలేదండి, వాయిస్ రాలేదని చెప్పని ఫీల్ అవ్వద్దు.
ఒంట్లో బాగాలేదు పాపం సురేష్కి.
సిల్క్ మార్క్ సిల్క్ మార్క్ అని చెప్పని సిల్క్ మార్క్ బేరసారాలు ఎక్కువ జరుగుతున్నాయి కదండి. ఇప్పుడు శారీకి సిల్క్ మార్క్ ట్యాగ్ కొట్టాం, దీనికి మనం జవాబుదారులం.
అవును అవును.
చీర మీద సిల్క్ మార్క్ పెట్టి ఫోటోలో సిల్క్ మార్క్ ఉంటే అది చీరకు చెప్తున్నారా జరీకి చెప్తున్నారా సిల్క్ మార్క్?
ఓహోహో.
క్వశ్చన్స్ రేజ్ చేయండి. డబ్బులు మీరు ఫ్రీగా ఏం చేయట్లా. 5995 మన ప్రైజు.
అవును.
ఇది 100 గ్రామ్స్
5000 బాగుందండి.
995,
100 గ్రామ్స్లో వస్తుంది, 60 గ్రామ్స్ వస్తుంది మామూలుగా మనకి 5 చేంజ్లో
4995కి వస్తుంది.
వస్తుంది.
మనం 100 గ్రామ్స్ ఆ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము.
కానీ బాగుంది, చాలా బాగుంది. 100 మనకి 100 గ్రామ్స్ అంటే కొంచెం ఇంకా తిక్కు ఉంటుందండి.
అది
ఎన్నిసార్లు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది శారీ ఇది.
ఎన్నిసార్లు మైసూర్ సిల్క్ చేసినా బెన్ని సిల్క్ చేసినా కలర్స్ ఎప్పటికప్పుడు మారిపోతాయండి.
మారిపోతాయి.
మొన్న చేసాంగా చూసాంగా అని ఎవరు అనరు, ఎందుకంటే ఎప్పటికప్పుడు మారిపోతాయి.
అవును అవును అవును.
ఇటాలియన్ క్రేపు
ఈ చీరలు కూడా ఇప్పుడు మళ్ళీ క్రేజ్ పెరిగిందండి. మనం వెలుగులోకి తీసుకొచ్చాము సఖీవారి దగ్గర నుంచి, ఇంకా అప్పటి నుంచి బాగా ఎక్కువగా తీసుకుంటున్నారు. మీకు కూడా అంటే ఇంతవరకు కట్టి ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, చాలా బాగుంటాయి ఇవి.
సెల్ఫ్లో వచ్చేసరికి 5495,
అచ్చా, ఇది ఎన్ని గ్రామ్స్ ఉంటుంది?
80 గ్రామ్స్.
80 గ్రామ్స్ శారీ. బాగుంది, ఈ కలర్ కూడా చాలా బాగుంది. వెళ్తే ప్లెయిన్కి వెళ్ళొచ్చు, లేదంటే ఏదైనా కాంట్రాస్ట్ మీరు ట్రై చేయొచ్చు.
అసలు ఏ చీర కాచి
ప్యూర్ వస్తాయండి, ప్యూర్ మైసూర్ సిల్క్ శారీస్.
వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాం అండి. స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ ఉంటాయి,
కలర్స్ చాయిస్ ఉంటుందండి. స్టోర్ని విజిట్ చేస్తే మీకు నచ్చింది మీరు చూసుకోవడానికి బాగుంటుంది.
అన్నీ కూడా స్టోర్లో ఉన్న కలెక్షనే. ఎక్కడో అల్లా వద్దు అద్భుత దీపం లాగా. మధ్య ఏంటంటే స్టోర్లో రేట్లు తక్కువ అనిపించుకోవడానికండి వీడియోలో చూపిస్తారు. ఆన్లైన్ బుక్ చేద్దామంటే ఆన్లైన్లో ఉండదు, స్టోర్కి వస్తే అసలే ఉండదు.
ఉండవు,
మరి ఎవరు చూపిస్తున్నట్టు ఎవరి కోసం ఉన్నట్టు అంటే మా దగ్గర తక్కువ అని చెప్పుకుంటే రాదురా బాబు, షోరూంలో పెడితే వచ్చింది.
అదే కదా. ఉండాలి. వచ్చి అదే చెప్తున్నాను కదండి, కస్టమర్ల యొక్క వాళ్ళ మౌత్ టాక్ మీకు పనిచేస్తుంది అంతే. అలాగే మంచి పబ్లిసిటీ నన్ను అడిగితే. ఇది చాలా బాగుంది కలర్.
ఇది మళ్ళీ ప్లెయినే, ఇది 100 గ్రామ్స్ 5995.
100 గ్రామ్స్. అచ్చా, గ్రామ్స్ని బట్టి ఇవి రేటు మారుతూ ఉంటాయి. ఎంత బాగుందండి కలర్ అసలు.
అంటే ఇక్కడ నాగశ్రీ గారి వీడియోలో చెప్పడం కాదండి, మీరు స్టోర్కి వచ్చినా కూడా మన సేల్స్ మెన్ అంతా కూడా నీట్గా 80 గ్రామ్స్కి 100 గ్రామ్స్కి వేరియేషన్ చెప్పి చూపించి ఇస్తారు.
క్లియర్గా చెప్తారు అందరూ కూడా, ఎక్స్పీరియన్స్ వాళ్ళండి, మొత్తం ఫ్యాబ్రిక్లో అవగాహన ఉన్న వాళ్ళే. అందుచేత మీరు అడగండి ఎన్ని గ్రామ్స్. తర్వాత అలాగే మైసూర్ సిల్క్ వచ్చేటప్పటికి మీరు గ్రామ్స్ అడగాలి. అలాగే ప్యూర్ సిల్క్ వచ్చినా కూడా మీరు గ్రామ్స్ అడగాలి. పట్టుకు వచ్చేటప్పటికి పవర్ లూమా, హ్యాండ్లూమా.
ఇంకోటి ఏంటంటే పెద్ద బార్డర్ వచ్చింది కదా, 6995 పెట్టచ్చు. మీరు అడిగారని చెప్పి ఒక 500 1000 తగ్గించవచ్చు. తగ్గించే కాన్సెప్ట్ పెడదలుచుకోలేదండి.
అవును
మన దగ్గర చీర నిక్కచ్చి 630 ఉంటుంది, క్వాలిటీ అంతకన్నా బాగుంటుంది, ప్రైస్ నిక్కచ్చి ధర.
అవును, ఇంకా సార్ ఒకటి.
సఖీలో రెండు రేట్లు రెండు మాటలు ఉండవండి.
అవును,
డిస్కౌంట్ లేకపోయినా కూడా మనం ఎందుకు వ్యాపారం చేస్తున్నాం అంటే
బాగుంటాయండి. కొంచెం ప్యూర్కి వచ్చేటప్పటికి చాలా వరకు కూడా వీళ్ళ దగ్గర ఎక్కువ తీసాను చీరలు. ఇంకా లిస్ట్ ఉంది, పట్టు చీరల లిస్ట్ ఉంది. నేను కొన్నాక మాత్రం తప్పకుండా మీకు వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే మనకి ప్యూర్ సొసైటీ పట్టు చీరలు 11,000 చేంజ్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. నేను అమ్మాయి కోడలు అనుకున్నా 15,000 లోపల మాకు మంచి చీరలు వచ్చేస్తాయి
చీర క్వాలిటీ పట్టుకోండి,
కదా. 120 గ్రామ్స్
ఎక్స్పీరియన్స్ అయిపోయారు.
అయిపోయాయి. 120 గ్రామ్స్ నా దగ్గర 120 గ్రామ్స్ ఉంది. అలా వద్దనుకుంటే 120 గ్రామ్స్కి వెళ్ళిపోవచ్చు. ఇది ఎంతవరకు ఉంటుంది?
16,995.
120కి వెళ్ళేటప్పటికి అంత ఉంటుందండి, తక్కువలో రావు అవి. ఇంకా నా దగ్గర ఒకటి ఉంది, అసలు ఎంత బాగుంటుందంటే ఎలా అయినా రఫ్ అండ్ టఫ్గా కట్టి మీరు అవతల పడేయచ్చు, అంత బాగుంటుంది.
కట్టి కట్టి మీకు ఇష్టం.
పడేయమంటే పడేయమని కాదు, జస్ట్ కట్టేసుకుని అలా మళ్ళీ బ్యాగ్లో పడేసుకోవచ్చు మీరు. మంచి రెడ్ కలర్ కదా.
లెగసీ ఆఫ్ జ్యువెలరీ లాగా ఎవరిదీనండి.
ఎప్పుడు మీరు నమ్మరు, నాకు మళ్ళీ వీటి మీద ఇంట్రెస్ట్ బాగా వస్తుందండి. ఒకటి ఉంది కానీ ఇంకొక మంచి లైట్ పేస్టల్ షేడ్ కోసం చూస్తున్నా, దొరికితే తప్పకుండా తీసుకుంటాను.
ఇది బాగుంది, బడ్జెట్ తక్కువలో వచ్చింది, బాగుంది చీర.
ఎంతకొచ్చింది?
8495
849. ఎన్ని గ్రామ్స్ ఉందేంటి?
100 గ్రామ్స్.
100 గ్రామ్స్ ఉంది, కానీ డిజైన్ బాగుంది కదా, కొత్తగా వచ్చింది, చాలా బాగుంది.
కొత్తగా ఉంది, చాలా బాగుంది కాంబినేషన్ కూడా.
ఒకటి 120 ఉంది కాబట్టి 100 గ్రామ్స్కి వెళ్ళొచ్చు నేను. చాలా బాగుంది కలర్, హాఫ్ అండ్ హాఫ్.
చూడండి హాఫ్ అండ్ హాఫ్లోనే 14,395.
ఇవన్నీ కూడా ప్యూర్ మైసూర్ సిల్క్ వస్తాయండి.
ఇది కూడా బాగుందండి, 8495,
మీకు 80 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి 120 గ్రామ్స్ వరకు ఉన్నాయి. ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది ఇది ఇంకా.
8495. ఇది ఫిక్స్ అయిపోండి, ఇది ఫిక్స్ అయిపోండి.
ఎందుకంటే గ్రీన్ కూడా సరదాగా వేసుకోవచ్చు, లేదంటే పింక్ కూడా
Same same price same, colour matching వేరు.
వేరు. ఇది మళ్ళీ మీరు తలంబ్రాల చీరకు వెళ్ళొచ్చండి, ఎంత బాగుందో చీర కదా, చాలా బాగుంది.
మంచి ఐడియా, డిఫరెంట్గా కడదాం అనుకున్న వాళ్ళు.
అలా పట్టు వద్దులేని అనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చు, ఎందుకంటే 8000 చేంజ్లోనే ఉంది, చాలా బాగుంది కూడా శారీ. ఆ తర్వాత మళ్ళీ మ్యారేజ్ అయిపోయిన తర్వాత మీరు డ్రై వాష్ చేసేసుకుని మీకు
అంటే మీరు ఇలా ఆఫ్ వైట్కి వచ్చేసరికి తలంబ్రాలు అనుకున్నారు కదా, ఇలా చూడండి కోరా షేడ్.
అచ్చా, ఇది మాకు బయటికి వెళ్ళినా కూడా మళ్ళీ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి.
ఇవన్నీ కూడా 8495లో. ఇవి కొన్ని మాత్రమే అండి, స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ ఉంటాయి.
ఎక్కువ ఉన్నాయండి, కొత్త కలెక్షన్ వచ్చేసింది. నవంబర్ పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి, ఆశ్వీజ మాసం నుంచి కూడా ఇక శుభకార్యాలు ఎక్కువ కాబట్టి మీకు చాలా కొత్త స్టాక్ వచ్చేసిందండి. ఇది చాలా బాగుంది శారీ. ఎంత ఉంటుందండి?
17,500.
17? మనకి 120 గ్రామ్స్ వస్తుంది.
ఇది 8495 ఇది ఒకటి,
ఇది పెట్టుకోవచ్చు, ఇది బాగుంది కలర్.
ఇది ఒకటి ఉంది.
8495లో బాగున్నాయండి శారీస్.
చార్ట్ బాగా వచ్చింది,
8495లో కలర్స్ ఎక్కువ వచ్చాయి మీకు.
కలర్ చార్ట్ మంచి చార్ట్ వచ్చింది.
ఇవన్నీ కూడా ప్యూర్ మైసూర్ సిల్క్ శారీస్. మీకు సఖీవారి అన్ని బ్రాంచుల్లో కూడా దొరుకుతాయండి. ఏస్ట్రో నగర్లో కూడా చూసాను, చాలా బాగున్నాయి. మీరు ఇక్కడ దాకా కూడా రావక్కర్లా, ఇంకా అక్కడ ఆ స్టోర్లో పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ కలర్ లేదు అనుకుంటే ఇది ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అంటే ఎక్కడెక్కడ డివైడింగ్ అనమాట. ఉప్పల్, బీరంగూడ, రాంపల్లి, దమ్మాయిగూడ, ఏఎస్ఓ నగర్ ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా.
అదే అక్కడ ఉన్న వాళ్ళు హాయిగా అక్కడ తీసేసుకోవచ్చు. ఇంత సిటీ దాకా రావక్కర్లేదు, మీ టైం కూడా వేస్ట్ అవ్వదండి. అలాగే సఖీ నుంచి కూడా నేను ఏఎస్ నగర్ నుంచి కూడా 3 వీడియోలు చేశాను, ఆల్రెడీ 2 అప్లోడ్ చేశాను, ఇంకొకటి కూడా ఉంది. నేను ఇంకా నా పనులన్నీ కొంచెం రిలాక్స్ అయిన తర్వాత తప్పకుండా నేను పెళ్ళిళ్ళ ముందు మళ్ళీ పట్టు చీరలు ఇవన్నీ కూడా చూపిస్తానండి. మీకు షాపింగ్ ఈజీ అవుతుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ 120 గ్రామ్స్ వచ్చేస్తాయి ఇంకా కదా.
అసలు చీరలు ఏ చీరకు ఆ చీర హైలైట్ అనమాట.
అవును,
ఇంకో స్పెషల్ ఏంటంటే ఎడ్జ్ వరకు ఉంటుందండి.
చివరి వరకు కూడా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్.
ఇవి బెన్నీ సిల్క్ మీరు అబ్జర్వ్ చేస్తే మీ వీడియో స్టార్ట్ చేసిన తర్వాత మార్కెట్ అంతా మొదలు పెట్టారు మళ్ళీ.
కరెక్ట్ కదా, ఇంతకుముందు లేదు, ఎక్కడా లేవండి. ఒకళ్ళిద్దరి దగ్గర నాకు ఉన్నాయి, అవి కూడా ఏదో 10 చీరలు 8 చీరలే. ఈ వీళ్ళ దగ్గర వీడియో ఎప్పుడైతే సక్సెస్ అయిందో ఇంకా అప్పటి నుంచి మార్కెట్లో అందరూ తెస్తున్నారు ఈ చీరలు. ఇంట్లో శారీ బిజినెస్ చేసేవాళ్ళు కూడా ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నారు ఈ చీరలు.
16,000కి
కదా, చాలా బాగుంది. ఇది మీరు 16,000లో మనం 120 గ్రామ్స్ తీసుకుంటేనండి మీరు కట్టేయండి కొన్నేళ్ళు, అంటే ఒక 20 ఏళ్ళు అయినా ఈ చీర ఇలాగే ఉంటుంది.
జరీ పాడవదు, కలర్ పాడవదు, కాంబినేషన్ పాడవదు.
ఎందుకంటే నేను చెప్పాను కదా, ఒక 30 years back మా ఆడవాడ్స్ మ్యారేజ్ టైం తీసుకున్నారండి. ఇప్పటికీ కూడా ఆమె దగ్గర ఈ చీర ఇలాగే ఉంది, వాళ్ళ పిల్లలకి ఇచ్చారు కూడా. తను కడుతూ ఉంటే మేము చూసేవాళ్ళు, ఏమో ఏంటి 5,000 ఈ చీర అనుకునేవాళ్ళు.
అప్పట్లో
కానీ కడితే అందం అనేది నేను కట్టాక తెలిసింది.
30 years back అంటే అప్పుడు గ్రామ్ బంగారం ఎంత?
గ్రామ్ బంగారం 5,000 7,000 ఆ రేంజ్లో ఉంది. 7,000 చీర ఉంది ఉంది ఉంది.
30 years back అంత అక్కడ ఉందండి.
భలేవాడే మా కాసు కాసు గ్రాము కాసు, సారీ కాసు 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 కాసు.
కాసా చెప్తున్నారు, గ్రామ్ చెప్తున్నారు. ఆహా, ఓకే ఓకే.
కలర్ ఏదో నచ్చింది అందుకోసం
ఆగిపోయారు.
కలర్ నచ్చిందండి. ఇది కూడా చాలా బాగా నచ్చింది.
ఎక్కడ ఆగిపోయారు చెప్పండి?
అది ఇది ఒకటి బాగుంది.
అంటే చీరలో షేడ్స్ చూస్తుంటారు.
తర్వాత ఇదిగో ఇదిగో ఈ కలర్ దగ్గర ఆగా, రేటు గురించి ఆగి మళ్ళీ ఆగిపోయా.
మీకు నచ్చితే అదే మీకు నచ్చితే ఏంటంటే మీ ఫేస్లో షేడ్ మారిపోద్ది అనమాట.
ఇవన్నీ కూడా pure handloom Mysore silk saris అండి. మీకు 80 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి 120 గ్రామ్స్ వరకు ఉన్నాయి. ఆ గ్రామ్స్ పెరిగే కొద్దీ ధర పెరుగుతుంది. ఇంత వద్దు అని అనుకుంటే మాత్రం ఇప్పుడు సురేష్ చెప్పినట్టు ఈ త్రిబుల్ కలర్ శారీస్ ఉన్నాయి కదా, అవైతే 8,495కి వస్తున్నాయి. 100 గ్రామ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఆ చీరలు. నెక్స్ట్ అమ్మా,
ఈ వీడియో రియల్గా చెప్పాలంటే మీకోసం చూపించట్లేదండి, ఆవిడకి వేరే వాళ్ళు అడిగారు, అందుకని ఆ రకాలు ఆ రకాలు ఆ రకాలు అన్నీ కలిపి సెట్ చేసుకొని కలిపి
అలా అందరికీ కూడా అవును సెట్ అన్ని రకాలు, కొన్ని గద్వాలు కొన్ని పటోలా. మాకు మ్యారేజెస్ ఉన్నాయి, మీరు చూపించేసేయండి, మేము దాని ప్రకారం మేము ప్లాన్ చేసుకుంటాం అన్నారు.
ఎక్స్క్లూజివ్ అన్నీ ఏరుకున్నారు అనమాట. ఇవి లాస్ట్ టైం మనం చేసామండి ఖాదీ పట్టు.
అవును, ఖాదీ పట్టు
అసలు నా బూతే
నా భవిష్యతి నేనే
వచ్చినట్టు. ఇవేంటంటే ప్రొడక్షన్ లేట్ అండి, ఇవి లేటు.
లేవు, లేట్ వస్తుంది. అవును
ఎందుకంటే ఇందులో ముడి పట్టు కలిసింది కదా, యార్న్ తొందరగా సాగదు వర్క్, దానివల్ల లేట్ ప్రొడక్షన్ జరుగుతుంది.
అవును.
వీడియో పడిన తర్వాత 2 డేస్లో స్టాక్ సోల్డ్ అవుట్.
ఓ
వచ్చిన తర్వాత ఆ చీరలు ఇవ్వ ఆ చీరలు ఇవ్వ అన్నారు. ఇప్పుడు కొద్ది కలిసినాయండి
కొంచెం వచ్చాయండి, కొన్ని శారీస్ వచ్చాయి మీకు చూపిస్తున్నారు.
అది.
ప్యూర్ హ్యాండ్లూమ్ బాగా క్లిక్ అయ్యాయి. లాస్ట్ టైం మనం వీడియో చేసినప్పుడు మంచిగా క్లిక్ అయ్యాయి. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం.
ఇవన్నీ కూడా 17,495,
అచ్చా, 17,495 ఖాదీ గద్వాల్ 995.
సారీ 995, 17,995.
ఇది కూడా చాలా బాగుంది. ఆ రోజు అనుకున్నాం కూడా ఏ చీరకు ఆ చీర చాలా బాగుంది అని. మొత్తం అన్ని కలర్స్ సోల్డ్ అవుట్ అండి, అయిపోయి. ఇది బాగా నచ్చింది ఆ రోజు, ఇంక నేను మళ్ళీ ఊరుకున్నా.
ఈ ఖాదీ గద్వాలతో పాటు ఇప్పుడు ఖాదీ పట్టు ఓన్లీ ఏ షోరూంలో తెప్పించాం కదా,
అవును,
దసరాకి అన్ని షోరూంలో కూడా అదే ప్రైస్ పెడుతున్నాం.
అచ్చా, ఖాదీ పట్టు అవి.
సఖీ నుంచి ఆఫర్లు ఎక్స్పెక్ట్ చేయరు కానీ ఆఫర్ ప్రైస్ శారీస్ ఎక్స్పెక్ట్ చేసాం అనమాట. ఖాదీ పట్టు 9,695 మన ప్రైస్.
అవును, అదేనండి మనకి రా సిల్క్ పట్టు అంటారు, లేదంటే జూట్ పట్టు.
అదే ప్రైస్కి అన్ని షోరూంలో
నేను హైలైట్ చేసింది చాలామంది అడిగారు, అదే ధరకి మళ్ళీ ఇస్తామంటున్నారు, ఆర్డర్ పెట్టారు, వస్తాయండి. వచ్చినప్పుడు మాత్రం మీరు కలర్స్ మిస్ అవ్వకుండా తీసుకోండి, ఆ ధరకి ఇంకెక్కడ రాదు.
ఒక 60 మంది కస్టమర్లు మీ సబ్స్క్రైబర్లు పెండింగ్లో ఉన్నారు.
ఓ నాకు కూడా ఒకటి పెట్టు ఈసారి లలిత గారు.
లలిత శ్రీ గారు కానీ, లలిత గారు, ప్రగతనగర్ లలిత గారు, మహాలక్ష్మి గారు, ఇక్కడ గిరిజ గారు, ఒకళ్ళు కాదు.
అవును అవును అవును. లలిత గారు అయితే పాపం నాకు మెసేజ్ చేశారు, మేడం నేను అడిగేటప్పటికే అయిపోయేటండి ప్లీజ్ చెప్పరా అని. కాకపోతే తయారీ ఎక్కువ టైం పడుతుంది, అది వస్తాయి. రాగానే మాత్రం నేను మీరు వేరే ఇవ్వకుండా నాకు ఒక వీడియో ఇస్తే మా వాళ్ళందరూ గబగబా చూసుకుని బుక్ చేసుకోవడానికి బాగుంటుంది. మనం నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. సురేష్ సారీ
నెక్స్ట్ ఏంటని అడుగుతారు, ఖాదీ గద్వాలు ఆల్రెడీ తీశారు కానీ పటోలా ప్రింట్ బాగుంది కదా అని చెప్పని కొత్తగా క్రియేట్ చేశారు.
తీసాం. అంటే ఖాదీ గద్వాల్లోనే పటోలా ప్రింటా, అంటే వీవింగ్ వస్తుంది.
యాక్చువల్లీ రాజ్కోట్ పటోలా కాన్సెప్ట్లో మేడం మనకి ఇది వచ్చేసరికి పోచంపల్లి,
పోచంపల్లి వచ్చేసి
ఖాదీ పోచంపల్లి.
ఆ ఫ్యాబ్రిక్ని మిక్స్ చేస్తున్నట్టున్నారేమో కదా,
అది ఇప్పుడు ఈ రాబేస్ ఈ స్ట్రక్చర్ బాగా మళ్ళీ గద్వాల్లోకి వస్తుంది, ఖాదీలోకి వస్తుంది, కోటాలో వస్తుంది, అన్నిట్లోకి.
ఇష్టపడుతున్నారు. అవును వస్తుంది. ఇవి ఎంత నుంచి ఎంతవరకు స్టార్ట్ అవుతాయి?
సఖీలో రెండు రేట్లు రెండు మాటలు ఉండవు.
ఓకే, అంతే.
16,795 ఒకటే ప్రైజ్, ఒకటే ప్రైజ్ అంతే.
ఇష్టమైతే అదే రేటు కొనుక్కోవాలి, తగ్గించరంటావు.
తగ్గించడం అంటే చీర తగ్గదు కదా, చీర తగ్గదు, క్వాలిటీ తగ్గదు.
అవును, చాలా బాగుందండి ఇది. రాతో అంటే అలా తయారైనట్టుగా చాలా చక్కగా ఉంది. మనకి ఖాదీ పోచంపల్లి అంతేనా?
మీరు ఏ పేరు పెడితే ఆ పేరు.
అంతేనా? ఖాదీ పటోలా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చింది, చాలా బాగుంది.
వీడియోలు ఇంకా చాలా ఉన్నాయండి. ఓన్లీ 4 చీరలు ఆవిడ షూట్ కోసం తీశారు.
మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు డైరెక్ట్ ఇంకా కలర్స్ కూడా చూసుకుని ఫ్యాబ్రిక్ చూసుకుని మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు.
ఇలా పటోలాలో కూడా నెంబర్ ఆఫ్ వచ్చినాయి.
పటోలాలో కలర్స్ అలా వచ్చినట్టున్నాయి.
అసలు ఈ పటోలాకి అయితే present పొలిటికల్ ఫ్యామిలీస్ రెగ్యులర్ ఫ్యామిలీస్ అయిపోయారు అనమాట.
మనం అప్పుడు video చేసాం కదా. బాగుంది ఇది. పటోలాలో కలెక్షన్ మళ్ళీ బాగా వచ్చిందండి.
అసలు మొన్న నైట్ అండి ఒక విధంగా భయం వేసింది తెలుసా. 9:30 నుంచి 9:45 టైంలో వచ్చారు ఇద్దరు, సఫారీ చేసుకుని వచ్చారు. స్టోర్ క్లోజ్ చేస్తున్నారా అన్నారు. ఏమైంది మేడం అని చెప్పాను. భయపడ్డాం రియల్గా. గన్మెన్స్ వచ్చారనమాట. స్టోర్ క్లోజ్ చేస్తున్నారు అన్నారు. ఇంకో 10 మినిట్స్లో క్లోజ్ చేస్తామంటే కారు వెయిట్ చేస్తున్నారు. ఏమైంది అన్నారు. అంటే పేరు చెప్పకూడదు. ప్రజెంట్ ఇప్పుడు మినిస్ట్రీలో ఉన్నవాళ్ళు, అంటే ఇప్పుడు టీంలో ఉన్నవాళ్ళు వచ్చారనమాట.
అచ్చా,
చాలా ఇంతకీ వాళ్ళు కూడా మీ సబ్స్క్రైబరే.
ఎటువంటి శారీస్ పర్చేజ్ చేశారు? అయ్యో, thank you so much madam, thank you so much. ఇది చాలా బాగుంది డిజైన్ అది కూడా కదా, మొత్తం ఇది వీవింగ్లోనే వస్తుంది మనకి.
ఈ శారీ చూడండి,
ఇది కూడా చాలా బాగుంది. ఇది అంతేనండి, ఎన్నాళ్ళైనా చెక్కలా మన్నుతుంది అంటారు చూసారా, అంతే ఇంకా అలాగే అంటాం చీరని, అంటే ఇంకా అలా ఉంటుంది చీర.
చెక్కల
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఒకటే ప్రైస్ వస్తాయి, ఏమైనా మారుతాయా?
డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ వస్తాయండి.
అచ్చా,
ఇందులో ఏంటంటే మనం మిక్సింగ్ ఐటమ్ చూపిస్తున్నాం కాబట్టి ఒక్కొక్కటి ఒక ప్రైజ్లో చూపిస్తున్నాం. మీకు ఇలా పటోలాలో కావాలన్నా, కింద ఖాదీ పట్టులో కావాలన్నా, లేదు నాగశ్రీ గారి trade mark society,
ఓకే. Gadwal, society Gadwal కూడా కొన్ని కలర్స్ వచ్చాయండి. అంటే మొత్తం విడివిడిగా చేయొచ్చు, కానీ నాకు కూడా ఎక్కువ టైం లేని వలన ఒక దాంట్లోనే అన్నీ చూపిస్తున్నాము. కలర్స్ కావాలి అని అనుకునేవారు ఏంటంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా ఒక యూఎస్ కస్టమర్కి సెలెక్ట్ చేసి పక్కన పెట్టినాయి. అవన్నీ కలిపి ఒక వీడియో తీసాం అనమాట.
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ సొసైటీ గద్వాలు కూడా మేము ఒకసారి వీడియో చేసాం.
టర్నింగ్ బోర్డర్ ఇప్పుడు కొత్త కలెక్షన్స్ వచ్చినాయి వీటిలో.
టర్నింగ్ బార్డర్ మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చింది. నేను లాస్ట్ టైం తీసుకుందాం అంటే నాకు మంచి కలర్స్ దొరకలా
కర్మన్ ఘాట్ నుంచి వచ్చారు నిన్న, కర్మన్ ఘాట్ నుంచి వచ్చారు గద్వాల కోసం.
గద్వాల కోసం. ఓకే ఓకే, బాగున్నాయండి గద్వాలు, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, బాగున్నాయి.
40,000 ఏమో అన్నారు. మేడం గారు వినాయక చవితి భోజనాలకు వచ్చారు పాపం. భోజనం వచ్చేలోపు అయిపోయింది భోజనాలే.
నేను రాలా, నేను వేరే చోట ఉండిపోయాను. భోజనానికి రమ్మన్నా అప్పటికే మీ దగ్గర అయిపోయింది అన్నారని ఇంకా నేను రాలేక. ఇది కూడా చాలా బాగుంది.
అంటే కూకట్పల్లి క్రౌడ్ ఎలాగో ఆ క్రౌడ్ని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేం.
కూడా.
1500 అనుకున్నాము, 2500 దాటారు.
అబ్బా, ఇది చాలా బాగుందండి. మనకి సొసైటీ గద్వాల్లో ఇది చాలా నిండుగా చాలా బాగుంది సార్.
చీర చూడంగానే మీకు ఏం గుర్తొస్తుంది?
చీర చూడగానే ఆపాత మధురాలు ఇంకంతే అప్పటి రోజులు.
ఆపాత మధురాలే, ఒక సంగీత విద్వాంసురాలు.
ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఎక్కువ కట్టారండి. ఆవిడ తలుచుకోవచ్చు ఈ సందర్భంలో ఆవిడ్ని.
చీర
అసలు చీర కట్టారంటే కంచిపట్టు కానీ గద్వాలు కానీ ఆవిడ కట్టారంటే అసలు ఆ చీరకే అందం వచ్చేసేది అంతే.
మ్యాక్సిమం సొసైటీ కడతారు.
ఆవిడన్ని ప్యూర్ పట్లు కట్టేవారు. మీరు ఎప్పుడైనా ఆరణి పట్టు ఒకటి చెక్స్తో ఉన్న ఆరణి పట్టు మడిబట్టు కింద కట్టుకునేవారు.
అవును, అంటే బెనారస్ జార్జెట్కి వాణిశ్రీ గారు ఎంత క్రేజ్ వచ్చిందో ఈ పట్టు చీరలకు మటుకి సుబ్బలక్ష్మి గారు.
అంతే. అవును,
అందుకే ఎంఎస్ బ్లూ అని పేరు పడిపోయిందండి.
ఎంఎస్ బ్లూ. అవును,
సఖీలో నాగశ్రీ గారు బుట్ట అన్నట్టు
నాగేశ్వర గారు బుట్ట. ఇది కూడా చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్, మంచి లైట్ కలర్, చాలా బాగుంది. సొసైటీ గద్వాలు ఇవి పెళ్ళిళ్ళకి వాటికి ఏంటంటే ఒక అకేషన్ కట్టుకున్నప్పుడు మన జ్యువెలరీ ఎంత కూడా వేసుకోవచ్చు, బంగారం ఎంత ఉందో అంతా వేసుకోవచ్చు, అందంగా ఉంటుంది.
ఈ సారీ మళ్ళీ వచ్చింది. దీనికి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఎందుకంటే జనరల్గా కంచి బార్డర్ వచ్చింది 2000, 23,000, 25,000 ఉంటున్నాయి. ఇది చక్కగా 18,745కే ఓపెన్ బార్డర్ వచ్చి డైమండ్ బుట్ట వచ్చి మిడిల్ అంతా ఊసీ లైన్స్, టర్నింగ్ బుట్ట, పళ్ళు రిచ్ పళ్ళు.
చాలా ఎక్కువగా అందంగా వచ్చింది కదా. అవును, బ్లౌజ్ కూడా మనకి చక్కగా డిజైనర్ బ్లౌజ్ వచ్చాయి ఇందులో.
ఒక చీరలో ఇవి మళ్ళీ కలెక్షన్ వచ్చినాయి. అది
మళ్ళీ ఉన్నాయండి, మీరు ఆలస్యం చేయకుండా మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. నవంబర్లో పెళ్లి ముహూర్తాలు ఉన్న వారికి ఈ పట్టు ఎక్కువ పట్టు కలెక్షన్ చూపించడానికి గల కారణం ఏంటంటే ముహూర్తాలు ఎక్కువ ఉన్నాయి కదా, సో మీకు సెలక్షన్ ఈజీ అవుతుంది. ఇది కూడా చాలా బాగుంది, మంచి పాత కలర్ అయినా ఎంత బాగుందో. ఇంక ఇది మాటలు లేవులే. ఇంకా మంచి కలర్ రాయల్ బ్లూకి మంచి రెడ్ వచ్చిందండి. ఇవన్నీ సొసైటీ గద్వాలు. మనం ఇంతకుముందు వీడియో చేసాం, ఆ చీరలన్నీ కూడా ఎన్ని చూపించామో అన్నీ కూడా మొత్తం అసలు కలర్స్ మంచిగా చూపించాం ఆ రోజు.
సొసైటీ లైవ్ కూడా మేము గద్వాల లైవ్ కూడా చేసాం ఓన్లీ.
అవునవును,
అసలు ఒకసారి అయితే గద్వాల వీవర్ దగ్గర నుంచి పర్టికులర్గా ఒక 300-400 చీరలు తెప్పించి పెట్టాం.
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి. మనకి ప్యూర్ వస్తాయి ఇవన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఇది కూడా చాలా బాగుంది, రెండు వైపులా డిఫరెంట్గా బార్డర్ తోటి చాలా బాగుంది. కంచి గద్వాల్లో కొత్త వెరైటీస్ వచ్చాయి. లాస్ట్ టైం అడిగిన వారందరూ మిస్ అయిన వారు ఇప్పుడు మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే కనుక మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
అవును
సపరేట్గా స్లాట్ బుకింగ్ ఉంటుంది.
అవును
చక్కగా యూఎస్ కస్టమర్లకి ఏంటంటే స్లాట్ ఉంటుంది. ఒక 5 to 6 numbers డెడికేటెడ్గా వర్క్ చేస్తారు ఓన్లీ వీడియో కాల్ కోసం.
అవును.
మీరు చక్కగా దాన్ని యూజ్ చేసుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ కదా, ఖాదీ గద్వాల్.
ఖాదీ గద్వాల్లో ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. కొన్ని మాత్రమే మేడం సెలెక్ట్ చేసిన దాంట్లో చూపిస్తున్నాం.
మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే ఇంకా ఎక్కువ కలర్స్ చూసుకోవచ్చండి. ఖాదీ గద్వాల్, ఖాదీ పోచంపల్లి, అంటే పోచంపల్లి డిజైన్ తోటి ఖాదీ మీద ఇచ్చారు. రా వస్తుంది కదా ఖాదీ, అలా వచ్చింది మెటీరియల్, మరీ స్మూత్గా లేదు, చాలా బాగుంది శారీ. ఇవన్నీ మనకు పోచంపల్లి వస్తాయి.
పోచంపల్లి
అంటే ఎంత నుంచి ఎంత స్టార్ట్ అవుతాయి ఇవి?
ఇవన్నీ 11,000 దగ్గర నుంచి అప్ టు 20 వరకు ఉన్నాయి.
20 వరకు ఉన్నాయి. అంటే దాంట్లో ఉన్న వీవింగ్ ఆ వాటిని బట్టి మీకు పటోలా, పోచంపల్లిలో పటోలా డిజైన్,
ఇలా పటోలా. ఇప్పుడు ఇలా సెల్ఫ్ ఫ్యాషన్ కదండి, ఇలా ఫ్యాషన్లు కూడా.
కంచిపట్టు.
అసలు వీడియోలో ఒక చీరకు ఒక చీరకు సంబంధం లేదు, ఒక ఐటమ్కి ఒక ఐటమ్ సంబంధం లేదు.
అవును, ఇవన్నీ కంచిపట్టు.
అవునండి.
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవన్నీ 9995.
అచ్చా, ఇప్పుడు చూపించేవన్నీ 9995.
995.
మీరు రిటర్న్ గిఫ్ట్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి మ్యారేజెస్లో. బాగున్నాయి, 10,000 బిలోలో వస్తున్నాయి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. అలాగే ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఏ నగర్ బ్రాంచ్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. అలాగే ప్యాట్నీ సెంటర్లో కూడా ఉన్నాయి. మీరు 3 స్టోర్లలో ఎక్కడైనా విజిట్ చేయొచ్చు. Sakhi the house of Kanchi weaves, KPHB, Patny, AS Rao Nagar, అలాగే మంగళగిరి, గుంటూరు, త్వరలో విజయవాడలో.
అతి త్వరలో
అతి త్వరలోనే దసరాల్లోనే నేను విజయవాడకు వస్తున్నాను. మళ్ళీ సఖీ కొత్త స్టోర్ ఒకటి ఓపెన్ అవుతుందండి, ఇంకా అందుబాటులోకి వచ్చేస్తుంది. మీరు కొంచెం వెయిట్ చేయగలిగితే పెళ్లి వారందరూ అక్కడే కొనుక్కోవచ్చు, అటు సైడ్ వారు.
ఫిక్స్ అయిపోయారు.
అంతే. Thank you so much అమ్మా. ఇప్పుడు ఈరోజు అన్నీ కూడా ఏంటంటే లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళందరి కోసం స్పెషల్గా చూపించినవి, శుభము అంటే పెళ్ళిళ్ళ వాళ్ళ కోసం ప్రత్యేకించి అన్ని బడ్జెట్లో చూపించినవి. మీకు ఇంకా ఏమైనా నచ్చినా మీరు పర్చేజ్ చేయాలనుకున్న స్టోర్ వారిని సంప్రదించవచ్చు. Thank you so much అండి.